ఎల్లో బ్యాచ్ మన ఎల్లో మీడియా మిత్రులు కొన్ని మాటలు మాట్లాడారు. జగన్ బయటికి ఎందుకు వస్తున్నావు, ఇంకెంతమందిని చంపడానికి వస్తున్నావు అని అడుగుతున్నారు మన మిత్రులు. మీకు బుద్ధి, జ్ఞానం, సిగ్గు, లజ్జ ఏమైనా ఉందా? చంద్రబాబు నాయుడు గోదావరి పుష్కరాల్లో 28 మంది చనిపోతే ఎక్కడ దాక్కున్నారా మీరందరూ? 8 మంది కందుకూరులో ఇరుకు గొంతుల సందులలో మీటింగులు పెడితే చనిపోతే ఎక్కడ దాక్కున్నారా మీరందరూ? గుంటూరులో చీరలు ఇస్తామని పిలిచి ఆరుగురో ఏడుగురో చనిపోతే ఎక్కడ దాక్కున్నారా మీరందరూ? తిరుపతిలో 6 మంది చనిపోతే ఎక్కడ దాక్కున్నారా మీరందరూ? 2014 నుంచి 2015 వరకు 18, 19 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి కారు గుద్దుకొని మహిళ చనిపోతే 5 లక్షల పరిహారం ఇచ్చింది నిజం కదా? అప్పుడు ఎక్కడ దాక్కున్నారా మీరు? సింహాచలం గోడ కూలి 8 మంది చనిపోతే ఎక్కడ దాక్కున్నారా మీరు? శ్రీకాకుళం జిల్లాలో ప్రస్తుతం ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే కారు గుద్దుకొని ఒక వృద్ధుడు చనిపోతే ఎక్కడ దాక్కున్నారా మీరందరూ? వీళ్ళందరి మీద కేసులు పెట్టారా, పెడుతున్నారా? ఎక్కడ దాక్కున్నారా మీరు అందరని చెప్పేసి అడగాలని అడుగుతున్నామని ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు ఎల్లో జర్నలిస్టుల్ని.